అందరికీ నమస్కారం. ఈరోజు N T Rama Rao junior N T Rama Rao cinema release అయింది. దాన్ని చూడటానికి వైసీపీ నాయకులు అందరూ కూడా కేకులు గట్టి కట్ చేసుకుని వెళ్ళడం జరిగింది. రోజా గారు మాట్లాడుతూ సినిమా చాలా బాగుంది, బాగుంటే ఎవరు ఆపలేరు అని చెప్పడం విడ్డూరంగా ఉంది. ఇప్పుడు హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అయ్యింది. అప్పుడే మరి మీరేం మాట్లాడారు? సినిమా పోవాలని కోరుకున్నారు. ఈరోజు ఎన్టీ రామారావు సినిమా రిలీజ్ అయితే దాన్ని సపోర్ట్ చేస్తారు. మీరు ఎప్పుడు ఎవరికి సపోర్ట్ చేస్తారో తెలియదు. ఏ సినిమా అయినా బాగుంటేనే చూస్తారని ప్రజలందరికీ తెలుసు. మీరు చెప్పక్కర్లేదు. వేరే గారు, రోజా గారు శ్రీశక్తి శ్రీశక్తి బస్సుల కోసం మాట్లాడుతున్నారు. మీరు అంతకుముందు మేము శ్రీశక్తి ఫ్రీ బస్సు ఇస్తామని చెప్తే జిల్లా వారీగా మేము ఉన్నదనేసి మీ వైసీపీ నాయకులు నేను పోను మాట్లాడారు. ఈరోజు రాష్ట్రం మొత్తం ఐదు బస్సులు ఐదు క్వాలిటీలు పెట్టి రాష్ట్రం మొత్తం కూడా మహిళలు తిరగడానికి ఫ్రీగా పెడితే దాని మీద మళ్ళీ మీరు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని మేము అడుగుతున్నాం. మీరు అప్పుడు ఎన్నో పథకాలు ఇస్తామని చెప్పి నవరత్నాలని రాళ్ళు చూపెట్టి ఏవి కూడా చేయకుండా మద్య నిషేధం అని చెప్పి అలాగే ఇసుక అమ్ముకొని ప్రజలు ఎంత పీడించారో ప్రజలందరికీ తెలుసు. కాబట్టి ఈరోజు మిమ్మల్ని ఓడించడం మీకు సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. సినిమాల కోసం కూడా సినిమాలు కూడా రాజకీయం చేస్తున్నారు. అల్లు అర్జున్ ఫోటో పెట్టుకుని రాజకీయం చేస్తారు, ఎన్టీ రామారావు ఫోటో పెట్టుకుని రాజకీయం చేస్తారు. మీకు సిగ్గి లజ్జ సీవి నెత్తి ఏమి ఉండదు వైసీపీ నాయకులకి. అసలు రోజాకి అసలు ఉండదు. అన్నీ వదిలేసి బతుకుతున్న ఎవరంటే రోజా ఒక్కరే. ఏవి పడితే మాట్లాడే, ఇష్టసారంగా మాట్లాడే గాలిలా కొడుకులనే ఎగరేస్తుందామని ఏ ఆడదైనా మాట్లాడుతుందా? నువ్వు అసలు ఆడదానివేనా? నువ్వు ఆడదాని పుట్టుకు పుట్టావా? ఆ నగరిలోనే ఓడించిన నీకు ఇంకా సిగ్గు లేకుండా సినిమాలకు వచ్చి మాట్లాడుతున్నావు అంటే నువ్వేం మనిషివో తెలియదు. ప్రజలు ఇంకా నీకు ఎగరేస్తన్నా నగరిలో ఈరోజు నువ్వు మాట్లాడుతుంటే నువ్వెంత నీచంకైనా దిగజారే వ్యక్తివే. రోజా ఏవి పడితే మాట్లాడితే ఎవరు ఊరుకునేది లేదు. పవన్ కళ్యాణ్ గారు సినిమాలు తీసుకుంటారని చెప్తున్నావు. పవన్ కళ్యాణ్కి రోజుకి రెండు కోట్ల నుంచి మూడు కోట్ల వరకు ఇస్తారు. అతనికి ఆ క్రేజ్ ఉంది. మరి నీకెంత ఇస్తారు రోజుకి? రెండు లక్షలు కూడా నీకు ఎవరెవరు. ఇప్పుడు ఆ బాధ నిన్ను ఎవరు తీసుకోవట్లేదని బాధ నీకు. నీ పని అయిపోయింది, అక్కడ సినిమాలో అయిపోయింది, అసలు రాజకీయాలు అయిపోయింది. అందుకే నీకు ఏది కూడా ఉండదు. ఇంకా పవన్ కళ్యాణ్ గారు యాభై ఐదు సంవత్సరాలు వచ్చిందనే ఏదో మాట్లాడేవు ఆ రోజు. మరి నీకు యాభై ఐదు సంవత్సరాలు వస్తే నువ్వు ముసలైపోతావు. నిన్నెవరు చూడవు చూడరు కూడా. ఈ రంగులు మేకప్లు వేసుకున్నంతసేపే నీకు గౌరవం అవన్నీ ఉంటాయి. అవన్నీ తీసితే నీకేమీ ఉండదు. అది మర్చిపోకు. మేకప్లతో బతుకుతున్న రోజా నువ్వు ఎప్పుడు కూడా పెడితే ఏ పడితే మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారినే ఊరుకుంటేది లేదు. సమాజంలో ఆడదానిగా ఉన్నావు కాబట్టి ఆడదానిగా మాట్లాడు. మగవాడికి మించి మాట్లాడితే మటుగా మేము కూడా మాట్లాడగలం, మాకు సంస్కారం అడ్డు వస్తుంది. ఎందుకంటే మహిళలు అంటే మాకు గౌరవం. నువ్వు మహిళలంటే గౌరవం చెప్తున్నావు, చంద్రబాబుకి లేదని చెప్తున్నావు కదా.
ఆడపిల్లలు లేరని చెప్తున్నా కదా. మరి జగన్మోహన్ రెడ్డికి మరి ఉన్నారు కదా అక్క చెల్లెళ్ళు, మరి రాఖీ ఎందుకు కట్టలేదమ్మా? దానికి సమాధానం చెప్పు రోజా. వివేకానంద రెడ్డి చచ్చిపోయి ఎన్నాళ్ళైంది, వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేయలేదమ్మా? మరి ప్రేముంటే తల్లి మీద కేసు ఎందుకు వేసారమ్మా? నీ ఇంట్లో వాళ్ళకి న్యాయం చేయవు, నువ్వు స్త్రీ మహిళల కోసం గౌరవం కోసం మాట్లాడుతావా? రాజధాని భూములు ఇచ్చిన రైతులు ఏం చేశారు? ఎల్లంపల్లి శ్రీనివాస్ ఎన్ని మాట్లాడినాడు? రోడ్ల మీద ఎలాగ రాళ్ళతో కొట్టారు, ఏ పడితే ఎలా తిట్టారు, తప్పుడు మాట్లాడారు ఆ రోజు. ఏసీలు రాజధాని అన్నారు, నువ్వు అప్పుడు ఎక్కడికి వెళ్ళావు? నువ్వు ఆడదానివేనా? సిగ్గులా చుండాలి మాట్లాడక రోజాకే. నీది ఒక బతికేనా? నువ్వు బతికావు, ఇంకెవరు బతికారు? నీకంటే రైతులే బాగా మాట్లాడతారు. పొలంకి వెళ్ళిన రైతులు కూడా శుభ్రంగా మాట్లాడే విధంగా ఉంది ఈరోజు. నువ్వు ఎంతమంది యాక్ట్ చేసావు, ఎన్ని సినిమాలు యాక్ట్ చేసావు, నువ్వేం నేర్చుకున్నావు, ఏం చెప్తున్నావు ప్రజలకి? ఎప్పుడైనా మాట్లాడుతాడు శుభ్రం మాట్లాడటం నేర్చుకో. నీ ఒక్కదానికి నోరు ఉందనుకోకు, ప్రతి ఒక్కరు కూడా మాట్లాడగలరు. నీకంటే బాగా మాట్లాడగలం, మేమేమైనా మాట్లాడగలం. నీలాగా నీచంగా మటుకు మాట్లాడలేము. నీకు అన్నీ వదిలేసి అన్నీ మాట్లాడుతావు. రాజకీయం ఎందుకంటావు, సినిమాలు ఎందుకంటావు, మరి నువ్వెలాగొచ్చావు? ఈరోజు ఈ స్థాయికి వచ్చావంటే ఎంతమంది హీరోలతో నువ్వు యాక్ట్ చేసావు, ఎంతమంది డైరెక్టర్లతో ఉన్నావు, యాక్ట్ చేసి ఉన్నావు, నీకు ఎంత ఇన్కమ్ వచ్చేది అప్పుడు? అవన్నీ మేము అడిగామా? పవన్ కళ్యాణ్ గారి కోసం కానీ అతని సినిమాల కోసం కానీ నువ్వు అడిగావంటే మటుగా ఈసారి మర్యాదగా ఉండదు. మేము కూడా మాట్లాడగలం, మహిళల్ని కించపరిచే విధంగా ఎప్పుడు మాట్లాడం, మేము గౌరవిస్తాం. మీ జగన్మోహన్ రెడ్డి అంటే ఎవడో తల్లికి చెల్లికి ఉన్న ఫ్యామిలీకే దూరం అయిపోయి ఈరోజు జాతీయ జెండా కూడా ఎగరేయలేకపోయిన వ్యక్తిగా భారతదేశంలో మిగిలిపోయిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అతని కోసం నువ్వు మాట్లాడడం విడ్డూరంగా ఉంది. రాష్ట్రం ప్రజలు నవ్వుకుంటున్నారు మిమ్మల్ని చూసి. మీరు రేపు రాబోయే పంచాయతీ ఎలక్షన్లో, జడ్పీటీ ఎలక్షన్లో డిపాజిట్లు ఉండవు. ఈరోజు కడపలో స్వతంత్రం వచ్చింది, అలాగే రాబోయే రోజులు కూడా వస్తుంది. డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయితే కానీ స్వతంత్రం రాదు కడపలో. జడ్పీటీసీ ఎన్నికల్లో ఎంతమంది నామినేషన్లు వేసిన వేయించిన కూటమి ప్రభుత్వం, ప్రోటోకాల్ పాటించిన కూటమి ప్రభుత్వం, ప్రతి పంచాయతీలో పంచాయతీ ప్రెసిడెంట్లతో వైసీపీలైనా జెండా ఎగరేసించింది కూటమి ప్రభుత్వం. స్కూల్లో చైర్మన్లు మీ వైసీపీలు ఉన్నా వాళ్ళతో జెండాలు ఎగరేసింది కూటమి ప్రభుత్వం. మీకు సిగ్గుండాలి మాట్లాడకే. అదే మీరుంటే మీరు వెళ్ళి ఎగరేసేస్తారు, అప్పుడు ప్రోటోకాల్ ఉండదు. ఈరోజు ఏదైతే అధినేత పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ప్రోటోకాల్ పాటించి మన పార్టీ కాకపోయినా ఎవరైతే గెలుచున్నారో పంచాయతీ ప్రెసిడెంట్లతోటి జాతీయ జెండా ఎగరేసిన మొట్టమొదటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. అందరూ స్వతంత్రంగా ఉన్నారు. పార్టీలు పక్కన పెట్టి దేశం కోసం పనిచేయాలి. అందరూ జెండా ఎగరేసినప్పుడు అన్ని పార్టీలు ఒకటి అవ్వాలి. దేశం కోసం మన అందరం ఒకటయ్యి పోరాడాలనేసే లక్ష్యంతో ఈరోజు కూటమి ప్రభుత్వం పనిచేస్తే రోజా ఏర్పడితే మాట్లాడితే మటుకు ఈసారి ఇంకా గట్టిగా ఉంటుంది వార్నింగ్. చీపురుపల్లి జనసేన పార్టీ జై జనసేన.